లక్షల మంది లబ్ధిదారులకి ఈ సన్న బియ్యం అందించే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం 13,523 కోట్ల రూపాయలు, 13,523 కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించి ఈరోజు సన్న బియ్యాన్ని రాష్ట్ర ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఇది కని విని ఎరగనటువంటి ఒక గొప్ప కార్యక్రమం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా లబ్ధిదారులకి, మీకోసం రాష్ట్ర ప్రభుత్వం 13,523 కోట్ల రూపాయలని సంవత్సరానికి ఖర్చు పెడుతూ అందిస్తున్న ఈ బియ్యం పథకాన్ని అత్యంత జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలని, దీన్ని పొరపాటు కూడా పక్కకు ఒక గింజ కూడా పోనీయకుండా మీరే వాడుకోవాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేషన్ కార్డు హోల్డర్స్కి ఇంత పెద్ద మొత్తంలో రాష్ట్ర బడ్జెట్లో ఇంత పెద్ద మొత్తంలో పేదవాళ్ళ కోసం కేటాయించడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్నటువంటి నిబద్ధత, అంకిత భావం చాలా స్పష్టంగా అర్థమవుతోంది. సరే, గతంలో కూడా చాలామంది 10 సంవత్సరాలు సన్నబియ్యం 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 అని సంగీతం పాడారు. కానీ ఎక్కడ సన్న బియ్యాన్ని ధనిక రాష్ట్రాన్ని వాళ్ళ చేతిలో పెడితే కూడా ఇయ్యలేకపోయారు. ఈరోజు మీరు రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల పైబడి అప్పులు చేసి దారాదత్తం చేస్తే కూడా మేము వాటన్నిటిని సరిచేస్తూనే వ్యవస్థని ఘాట్లో పెడుతూ ఇవాళ అనుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు అందించే కార్యక్రమంలో ఎక్కడా వెనకడుగు వేయట్లేదు. అందుకే ఈరోజు దేశమంతా కూడా తెలంగాణలో పంపిణీ చేస్తున్నటువంటి సన్న బియ్యం పైన, ఈ కార్యక్రమం పైన దృష్టి సారించి ఎలా చేయగలుగుతున్నారు వాళ్ళు అని ఒక తెలంగాణ మోడల్ స్టడీని చేయాలనేటువంటి ఆలోచనతో చాలా రాష్ట్రాలు తెలంగాణ దిశలో ప్రయాణమయ్యాయి. అట్లాగే రాష్ట్రంలో రైతులు పండించేటువంటి ధాన్యాన్ని సన్న వడ్లు పండించే రైతులకి బోనస్ రూపేణా 2,675 కోట్లని ప్రకటించి ఇవ్వటం, ఖర్చు పెట్టడమే కాకుండా వాళ్ళందరి దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి కొనే ప్రతి గింజ కూడా సన్న ధాన్యాన్ని, వడ్లని లెక్కగట్టి వాళ్ళ అకౌంట్లో వేసిన సంగతి కూడా మీ అందరికీ తెలిసింది. ఓ పక్కన రైతుల్ని కావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే 21,000 కోట్ల రూపాయల రుణమాఫీని, 18,000 కోట్ల రూపాయల రైతు భరోసాని, సన్న ఓట్లకు ఇచ్చేటువంటి 2,675 కోట్ల రూపాయల బోనస్ని, ఇంకో 12,500 కోట్ల రూపాయలు వ్యవసాయ పంపు సెట్లకు ఇచ్చేటువంటి సబ్సిడీ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం కడుతూనే తిరిగి పేదలకి రేషన్ కార్డు ద్వారా ఇచ్చేటువంటి బియ్యానికి ఒక 13,523 కోట్ల రూపాయలు కూడా సన్న బియ్యం ఇవ్వటం కోసం ఖర్చు పెడతాం. దీంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల అందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కావాల్సిన విధంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ను ప్రకటించి దాదాపు 56,000 పైబడి ఉద్యోగాలు నియామక పత్రాలు కూడా అందించి ఇంకా భవిష్యత్తులో ఇంకో 30,000 ఉద్యోగాలు పైప్ లైన్లో ఉన్న విషయం కూడా మీ అందరికీ తెలిసింది. అవి కాకుండా ఉద్యోగాలు పొందలేనటువంటి రానటువంటి నిరుద్యోగ యువతి యువకులు 10 ఏళ్ల పాటు వాళ్ళు పడుతున్నటువంటి బాధని, ఆవేదనని అర్థం చేసుకొని రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలో కూడా మొట్టమొదటిసారి 9,000 కోట్ల రూపాయలతో రాజీవ్ యువ వికాసం అని ఒక కొత్త స్కీమ్ని ప్రకటించడమే కాదు, దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసే ప్రక్రియలో భాగంగా ప్రకటించిన నాటి నుంచి శాంక్షన్ లెటర్ ఇచ్చేంత వరకు కూడా క్యాలెండర్ను ప్రకటించి ముందుకు పోతా ఉన్నాం. దానికి అనుగుణంగానే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో డేట్ చెప్పాం, అప్లికేషన్ ఎప్పటి వరకు పెట్టుకోవాలో చెప్పాం. ఇంకా 5వ తారీఖు కాదు, ఇంకా చాలామంది ఉన్నారు అప్లై చేసుకోవడానికి, ఒక వారం రోజులు పెంచమంటే ఏప్రిల్ 14th వరకు అని పెంచాం. వాటన్నింటినీ స్క్రూటినీ చేసి మండల్ లెవెల్లో ఎప్పటి వరకు కంప్లీట్ కావాలో చెప్పాం, జిల్లా స్థాయి వరకు స్క్రూటినీ ఎప్పటి వరకు కావాలో చెప్పాం. అంతిమంగా స్క్రీన్ చేసి సెలెక్ట్ చేసినటువంటి లబ్ధిదారులకి జూన్ 2 శాంక్షన్ పత్రాలు కూడా ఇస్తామని ప్రకటించాం. ప్రకటించినట్టుగానే తూచా తప్పకుండా అమలు చేయబోతున్నాం. జూన్ 2.